శ్రీ మాత్రే నమః. శ్రీచక్ర సాధనాపీఠం నుంచి Sri matha devotional ఛానల్కు స్వాగతం. ఏదైనా మంగళవారం రోజున కానీ, అమావాస్య రోజున కానీ, పౌర్ణమి రోజున కానీ పసుపు నీళ్ళతో స్నానం చేసి ఆసనం వేసుకొని నేరేడు పుల్లతో కానీ, తప్పని పరిస్థితి అయితే సిర అయిపోయిన పెన్న బూర్జిపత్రంపై ఈ యంత్రాన్ని రాయవలెను. ఈ యంత్రాన్ని రాసే ముందు 108 సార్లు గణపతి మంత్రం జపం చేయాలి. 108 సార్లు జపం చేసిన తరువాత ఆ యంత్రాన్ని రాస్తూ ఆ యంత్రం అయిన తరువాత 1008 సార్లు జపం చేసి ఆ సింధూరాన్ని ప్రతిరోజు బొట్టు పెట్టుకుంటూ ఉండవలెను. సాంబ్రాణి గుగ్గులం కలిపిన మిశ్రమాన్ని ధూపం వేయవలెను. తర్వాత ఉండ్రాళ్ళు, వడపప్పు, పానకము నైవేద్యంగా మహాగణపతికి నివేదన చేయాలి. మూలమంత్రం ఓం గం గణపతియే నమః. అదేవిధంగా ఇంకా ఇంకా శ్రద్ధగా చేసే అలవాటు ఉన్నవాళ్ళు, అదేవిధంగా గణపతి ఉపాసకులు కానీ, లేదంటే ప్రతిరోజు గణపతి ఆరాధన చేసే వాళ్ళకి కానీ మరి కొంత ఇంకా శక్తివంతంగా కావాలనుకుంటే మహాగణపతి కవచాన్ని ముందు చెప్పినట్లుగానే మంగళవారం రోజున కానీ, అమావాస్య రోజున కానీ, పౌర్ణమి రోజున కానీ మొదలుపెట్టి రోజుకు 7 మార్లు మహాగణపతి కవచాన్ని పారాయణం చేయవలెను. అలా 7 రోజులు ఈ పారాయణం చేయాలి. అంటే 7 7 × 7 49 మార్లు కవచ పారాయణం అవుతుంది. ముందు చెప్పినట్లుగానే ఆ పూజ చేస్తున్నంతసేపు సింధూరంతో ఆ యంత్రంపై వేయవలెను. ఆ సింధూరాన్ని మనం వాడే వాహనంపై కానీ, లేదా అంటే బొట్టు పెట్టుకుంటూ మనం మన ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు చిన్న పేపర్లో చిన్న పొట్లం కట్టుకొని అది పాకెట్లో కూడా పెట్టుకోవచ్చును. అన్ని విధాలుగా శ్రేయస్కరంగానే ఉంటుంది. ఇంకా పెద్ద సమస్య అయినట్లయితే మరో రెమెడీ కూడా చెప్తున్నాను. ఇది పరమ రహస్యం.
రావి ఆకులు తీసుకొని ఒక్క ఆకుపై ఒక కవచాన్ని రాయాలి. అలా 108 రావి ఆకులు తీసుకొని ఒక్కో ఆకుపైన ఒక్కో కవచాన్ని రాయవలెను. అలా 108 ఆకులపై 108 మార్లు రాసిన తర్వాత ఎక్కడైనా పారే నీరు ఉంటుంది కదా, ఆ నీటిలో వదిలివేయవలెను. ఇందులో ఏమీ సందేహం లేదు, నమ్మకంతో చేయండి. ఖచ్చితంగా ఎటువంటి ధర్మబద్ధమైన సమస్య ఉన్నా నెరవేరుతుంది. అవి ఎలాంటివంటే వివాహము, దీర్ఘకాలిక అయినటువంటి అనారోగ్యాలు కానీ, సంఘంలో కీర్తి ప్రతిష్టలు రాని వాళ్ళు ఎంతోమంది ఉంటారు, వాళ్ళకి గొప్ప కీర్తి ప్రతిష్టలు రావడం కానీ, జనాకర్షణ కానీ, సభా గౌరవం అంటే రాజకీయ నాయకులకు కానీ, జైలు నుంచి బంధ విముక్తి, అధికార అనుకూలత, ఏదైనా విద్య నేర్చుకునేటప్పుడు ఆ విద్య జయము, అలాగే భూతప్రేత పిశాచాలు ఎవరికైనా తరచూ వస్తున్నా ఈ సుందరాన్ని పెట్టుకొని ఈ బోర్జపత్రంపై రాసిన దాన్ని చిన్నగా చేసి గొట్టంలా చేసుకొని తావీదులో పెట్టి ఇది మెడలో ధరించవలెను. ఇది చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ప్రతి దేవతలో కూడా సాత్విక దేవతలు, ఉగ్ర దేవతలు మన సాధన విధానంలో ఉంటూ ఉంటాయి. కానీ ఇది వరకు ఇచ్చిన యంత్రం కంటే ఈ యంత్రం ఇంకా శక్తివంతమైనది. అందువలన మీకు అనుకూలంగా ఉంటే ముందు యంత్రం ఫస్ట్ వీడియోలో పెట్టాం, అది ఒకసారి చూడండి. లేదు అనుకుంటే ఈ యంత్రాన్ని తయారు చేసి ఈ యంత్రాన్ని కూడా మీరు చేసుకోవచ్చును. ఈ యంత్రం సాధారణంగా ఉండే గణపతి కాదు, మహాగణపతి. ఈ మహాగణపతినే కొంతమంది వాడుకలో లక్ష్మీ గణపతి అంటూ ఉంటారు. వాస్తవానికి లక్ష్మీ గణపతి అయితే కాదు, మహాగణపతి. ఈ మహాగణపతి అంత శక్తివంతమైన ఫార్ములాస్ అన్నమాట. ఇందులో ఒక్కసారి గమనించండి.
ఆం హ్రీం క్రోం ఇలా నాలుగు వైపులా ఉంటాయి. ఆము అనే బీజాక్షరానికి నారాయణ ప్రత్యంగిరాదేవి అశ్వారూఢంబ అమ్మవారు, హ్రీం అనే బీజాక్షరానికి భువనేశ్వరి అమ్మవారు దశమహావిద్యలలో ఒక అమ్మవారు అన్నమాట. అంటే శక్తి బీజం, అమ్మవారి యొక్క శక్తి స్వరూపం హ్రీం అనే బీజాక్షరంలో ఇమిడి ఉన్నది. క్రోం బీజాక్షరం సర్వ మహాంకుశ అమ్మవారు దేవీ ఖడ్గమాల స్తోత్రంలో ఉంటుంది. లోపల వృత్తాకారంలో గమ్ బీజాక్షరం గణపతి స్వామివారిది, హ్రీం బీజాక్షరం ఇప్పుడు చెప్పుకున్నట్లుగా భువనేశ్వరి అమ్మవారిది, శ్రీం ఇది అందరికీ తెలిసిందే లక్ష్మీదేవి బీజాక్షరం, క్లీం బీజాక్షరం సర్వాకర్షణే పేరులోనే ఉంది, అందరినీ ఆకర్షించే బీజాక్షరం. ఇది కూడా దేవి ఖడ్గమాలలో ఉంటుంది, కోరికలను తీర్చే బీజాక్షరం. ఈ క్లీం అనే బీజాక్షరం ఎక్కువగా తరచూ అంటూ ఉంటే ధర్మబద్ధమైన కోరికలు తీరుతూ ఉంటాయి. గ్లౌం బీజాక్షరం వారాహి అమ్మవారికి సంబంధించినది. అదేవిధంగా సర్వకాళికాదేవి అమ్మవారు కాళీ స్వరూపంలో కూడా గ్లౌం అనే బీజాక్షరం ఉంది. అందువలన చాలా శక్తివంతమైనది. ఎక్కడైనా ఒక రక్షకు సంబంధించిన దాంట్లో ఆం హ్రీం క్రోం అనే బీజాక్షరాలు కనిపిస్తే చాలా తీవ్రమైన శక్తి కలది అని అర్థము. అందువలన చాలా రహస్యమైనది, మీరు నమ్మి చేసుకోండి. ఒకవేళ ఏదైనా మీకు సందేహాలుంటే మా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. లేదు పర్సనల్గా మీరు ఈ ధారణా యంత్రాన్ని తయారు చేయించుకోవాలనుకుంటే మేము ఒక తిథివార నక్షత్రాలను అనుసరించి సరైన సమయంలో లమిత్యాజ పూజలు, అలాగే అంగన్యాస కరన్యాసాలు, ముద్రలతో కవచం, మూలమంత్రం ఇవన్నీ యథావిధిగా ప్రాణప్రతిష్ఠ చేసి ఎటువంటి విషయంలోనూ కాంప్రమైజ్ అవ్వకుండా అది దారాదత్తం చేసి తయారు చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదాలు.